Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులలో జీవజలములు. నేటి దిన వాగ్దానము లూకా సువార్త 7వ అధ్యాయము 13వ వచనం నుండి 15వ వచనం దాకా. ప్రభు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయుచున్న వారు నిలిచిరి. ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగెను. ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను. విధవరాలి కుమారుని బ్రతికించుట, Saving the widow's son. ప్రభు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవవద్దు అని ఆమెతో చెప్పాడు. ఆయన ఆమె దగ్గరకు వచ్చి శవాన్ని మోస్తున్న పాడిని ముట్టాడు. దానిని మోస్తున్న వారు ఆగిపోయారు. యేసు, చిన్నవాడా లేచి కూర్చోమని నీతో చెబుతున్నానని అన్నాడు. వెంటనే చనిపోయిన ఆ చిన్నవాడు లేచి కూర్చుని మాట్లాడడం మొదలుపెట్టాడు. యేసు అతని తల్లికి అతనిని అప్పగించాడు. ఇది నయీను అనే పట్టణంలో జరిగిన అద్భుతము. యేసుక్రీస్తు ఒక విధవరాలికి ఉన్న ఏకైక కుమారుడిని మరణం నుండి తిరిగి లేపిన సంఘటన ఇది. ఇది ఆయన దైవశక్తికి మరియు కనికరానికి గొప్ప ఉదాహరణగా ఈ యొక్క అద్భుతాన్ని మనం చూస్తాం. ఈ యొక్క సంఘటన, ఆమె విధవరాలు, ఒక్కడే కుమారుడు, భర్త లేడు. తన ఆవాసన దశలో తన బాగోగులు చూస్తాడనుకునే కుమారుడేమో చనిపోయాడు. ఆమె బాధ వర్ణాతీతం కాదండి. తన వృద్ధాప్యములో తన బాగోగులు చూసుకుంటాడని ఆశించింది. కానీ ఆ కుమారుడే మరణ పడకలో ఉన్నాడు, పాడి మీద వెళ్తా ఉన్నాడు. ఆమె బాధ ఇంకెంత వర్ణాతీతమో ఒకసారి ఆలోచించండి. శవం వెంట వెళ్తూ రోదిస్తూ ఉంది. ఏ ఒక్కరు కూడా ఆమెకు ఆదరణను కలిగించలేరు. అట్లాంటి పరిస్థితుల్లో ఆమె హృదయ భారాన్ని ఎరిగిన ప్రభువు తట్టుకోలేకపోయారు. అవును, మన ప్రభువు కనికర సంపన్నుడండి. యోహాను సువార్త 11వ అధ్యాయం 35లో మనం చూస్తాం. లాజరు చనిపోయిన సందర్భములో కన్నీళ్లు విడిచారు. యేసు కన్నీళ్లు విడిచిన అనే మాటలు మనం అక్కడ చూస్తాము. యోహాను సువార్త 11వ అధ్యాయం 38లో యేసు మరలా తనలో మూలుగుచూ సమాధి యొద్దకు వచ్చెను. చూడండి, అక్కడ మనం చూస్తే లాజరు శవము ఆ యొక్క సమాధిలో ఉంది. ఆ గుహలో ప్రభువారు ఎంతగానో దుఃఖించిన వాడుగా, మూలిగిన వాడుగా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఆయన మనం ఏడిస్తే ఆయన నవ్వడండి, మనతో పాటు ఆయన ఏడ్చేవాడుగా ఉన్నాడు. కనికరపడేవాడుగా, మనకు సహాయం చేసే ప్రభువుగా మన ప్రభు ఉన్నాడు. మత్తయి సువార్త 9వ అధ్యాయం 36లో మనం చూస్తే ఆయన ఆ సమూహములను చూచి వారు కాపర్లేని గొర్రెల వలె విసికి చెదిరి ఉన్నందున వారి మీద కనికరపడి. చూడండి, మత్తయి సువార్త 14వ అధ్యాయము 14లో కూడా మనం చూస్తే ఆ గొప్ప జన సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచెను.
మత్తయి సువార్త 15వ అధ్యాయం 32లో కూడా మనం చూస్తే, యేసు తన శిష్యులను పిలిచి, ఈ జనులు నేటికి 3 దినముల నుండి నా యొద్ద ఉన్నారు, వారికి తిననేమియూ లేదు కనుక వారి మీద కనికరపడుచున్నాను. చూడండి, మన దేవుడు కనికర సంపన్నుడుగా మన మధ్య ఉన్నాడండి. అదే రీతిగా విధవరాలి స్థితిని ఎరిగిన ప్రభువు ఆమె మీద కనికరపడ్డాడండి. ఇక్కడ ఈ లోకంలో ఎవరికి సాధ్యము కాని ఒక అద్భుతాన్ని ఆమె జీవితంలో ప్రభు జరిగించారండి. ఆమె దుఃఖము ఆనందముగాను, ఆమె కన్నీరు నాట్యముగాను మార్చబడింది. నేటి దినాన్న నీవు ఏ స్థితిలో ఉన్నప్పటికీ, అది కరువైన, ఖడ్గమైన, వేదనైన, దుఃఖమైన, మరేదైనా సరే ప్రభువును నీవు కలుసుకోగలిగితే నీ దుఃఖ దినాలు సమాప్తమవుతాయి. చెప్పలేనంత సమాధానముతో నీ హృదయం నింపబడుతుంది. క్రీస్తేసునందు మహిమలో నీ ప్రతి అవసరం తీర్చబడుతుంది. పరిశుద్ధత, నీతి ఏ కొసాన లేని మనలను ఈ క్షణం వరకు జీవింపజేయగలిగింది ఆయన కృపా కనికరములే. మనము ప్రార్థించుకున్నను మన అవసరతలు ఎరిగియున్న ప్రభు తగిన కాలమందు సమకూర్చుతున్నారంటే అది కేవలం ఆయన విస్తారమైన కృపా కనికరములే. ఆయనకు మరణము మీద పూర్తి అధికారం ఉన్నప్పటికీ నేటికి మనము నిర్మూలము కాకుండా ఉన్నామంటే ఆయన అత్యధికమైన కృప మాత్రమే. అయితే ఎంతకాలము ఆయన కృపను నిర్లక్ష్యం చేద్దాము? ఆయన కృప ఉగ్రతగా మారితే తట్టుకోవడం సాధ్యం కానే కాదు. నాయిను ఊరి ప్రజలు ఆయనను స్తుతించి మహిమపరిచినట్లుగా మనమును ఆయన నామమును స్తుతించి మహిమపరచుటకు మన హృదయాలను సిద్ధపరచుకుందాము. అటు కృపా ధన్యత ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఆమెకి భర్త లేడు, అవాసన దశలో తన బాగోగులు చూసే కొడుకు మరణముతో కన్నీళ్లతో రోదిస్తున్న విధవరాలను చూసి ఆదరించిన కనికర సంపన్నుడైన ప్రభువా, నీకు స్తోత్రములయ్యా. లాజరు చనిపోయినప్పుడు కన్నీరు కార్చిన దేవా, స్తోత్రములనైనా. ప్రభువా, వారు కాపర్లేని గొర్రెల వలె ఉన్నారని కనికరపడి రోగులను స్వస్థపరిచినందుకు స్తోత్రములు తండ్రి. ఆమె దుఃఖమును ఆనందముగాను, ఆమె కన్నీటిని నాట్యముగాను మార్చిన దేవా, స్తోత్రములయ్యా. నేడు మేము నిన్ను సమీపించితే మాలోని దుఃఖము, మాలోని కరువు, ఖడ్గమైన వేదనైనా తీసివేసి శాంతి సమాధానమిచ్చే దేవా, నీకు స్తోత్రములు. మాలో ఏ అర్హతలు లేకున్నా నీ కృపా కనికరము బట్టి సజీవులుగా మమ్మును నిలిపిన తండ్రి, నీకే స్తోత్రములు. దేవా, నీ కృపను నిర్లక్ష్యం చేసి నీ ఉగ్రతకి పాత్రులము కాకుండా సహాయము చేయము తండ్రి. దేవా, నాయిను ఊరి ప్రజల వలె నిన్ను స్తుతించి గణపరిచే ధన్యత నిమ్మని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి పొందుకున్నాము పరమ తండ్రి. Amen, amen, amen.
మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.